ఓం శ్రీ మాత్రే నమః. తులారాశికి జనవరి 13, 14, 15, 16 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. ముందుగానే చెబుతున్నా, నిజం వినగలిగే ధైర్యం ఉన్నవారు మాత్రమే వీడియోని చూడండి. తులారాశి వారికి జనవరి 13, 14, 15, 16 తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది, మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏంటి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో 7వ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశికి జనవరి 13, 14, 15, 16 తేదీల్లో అనూహ్యమైనటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న తులారాశికి పదోన్నతి లభిస్తుందా? సమస్యలు తొలగిపోతాయా? తులారాశి వారికి జనవరి నెల నుండి 2025వ సంవత్సరం అంతా కూడా ఉద్యోగం పరంగా అభివృద్ధినిస్తుంది. కొన్ని సవాళ్లతో పాటు సంవత్సరం మొదట్లో శని ప్రారంభం వల్ల కార్యాలయాల్లో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా దాగి ఉన్న శత్రువుల నుండి లేదా పోటీ సహోద్యోగుల నుండి ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కొత్త ఉద్యోగాన్ని వెతుక్కుంటూ ఉన్నట్టయితే కనుక మీరు ఖచ్చితంగా కొత్త ఉద్యోగంలో స్థిరపడబోతూ ఉన్నారు. కొత్త ఉద్యోగం రాబోతూ ఉంది. ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. క్రమం తప్పకుండా, ప్రణాళికలు తప్పకుండా, ఓపికగా మరియు కష్టమైన పనినైనా కూడా ఈజీగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తే తులారాశి వారు ఖచ్చితంగా విజయవంతంగా మీరు ముందుకు వెళతారు. ఈ సమయంలో వచ్చే ఉద్యోగ సవాళ్లను ఎదుర్కోవడానికి చాలా సిద్ధంగా ఉండాలి. శ్రద్ధ కూడా ఈ రాశి వారికి చాలా అవసరంగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా జనవరి నుంచి కూడా, అంటే మనం ముందు చెప్పుకున్నటువంటి తేదీల్లో ముఖ్యంగా జనవరి 13, 14, 15, 16 తేదీల నుంచి కూడా మీకు అనుకూలమైనటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. భవిష్యత్తుకు సంబంధించి ఎన్నో విజయాలు కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా సాధించబోతూ ఉన్నారు. భవిష్యత్తుకు సంబంధించి చాలా ఆలోచనలు చేయబోతూ ఉన్నారు. రిస్క్తో కూడినటువంటి పనులు కూడా ఈ సమయంలో తులారాశి వారు చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. తులారాశి వారికి వృత్తిపరమైన కష్టాలు ఏవి కనిపించటం లేదు. మెరుగైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. సహోద్యోగులతో చాలా మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ తొలగిపోవడానికి ఇది ఈ కాలం అనేది కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. చాలా వరకు మీ ఆలోచన తీరు అనేది కూడా మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా చూసినట్టయితే ఆర్థికంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? తులారాశి వారికి 2025వ సంవత్సరం జనవరి నుంచి కూడా మొత్తం 2025వ సంవత్సరం అంతా ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సర కాలంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి మీకు ఉన్నట్టయితే కనుక ఈ సంవత్సరం నుంచి మీకు ఆదాయం పరంగా స్థిరంగా ఉండబోతుంది.
ఆస్తుల అభివృద్ధి ఉంటుంది. ఆస్తులు చాలా బాగా సంపాదించగలుగుతారు. డబ్బు చాలా బాగా సంపాదించగలుగుతారు. ఉద్యోగంలో పురోగతి మరియు వ్యాపారంలో స్థిరత్వం ఉండడం కారణంగా స్థిరమైన ఆదాయం వస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా పొదుపు కూడా చేయగలుగుతారు. దీనివల్ల మీరు చాలా వరకు కూడా ఏవైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో వస్తువులు లేదా వాహనాలు వంటి విలువైన ఆస్తులు పెట్టుబడులు పెట్టాలనుకుంటూ ఉన్నారో లేదా కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించి కూడా ఈ సమయంలో మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. తులారాశి వారు తెలివైన పెట్టుబడులు పెట్టడం ద్వారా మరియు దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు దూరం కావడానికి ఆర్థిక పరిస్థితి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. డబ్బును అధికంగా ఖర్చు చేయడం మంచిది కాదు. డబ్బు విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అధికంగా చేయవద్దు. సురక్షితంగా పెట్టుబడులు పెట్టే విషయంలో ఆలోచన చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం తులారాశి వారికి కలిసి రాదు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి ఏ విధంగా ఉండబోతుంది? కుటుంబ జీవితంలో తులారాశి వారికి సంతోషం ఉంటుందా? వివాహ యోగం ఉంటుందా? ఈ అనుమానాలు ఉన్నటువంటి తులారాశి వారికి ఇది ఒక గొప్ప సమాధానంగా చెప్పవచ్చు. తులారాశి వారికి 2025వ సంవత్సరంలో జనవరి 13, 14, 15, 16 తేదీల నుంచి కూడా కుటుంబ జీవితం సాధారణంగా సంతోషంగానే ఉండబోతూ ఉంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొనబోతూ ఉంది. సంవత్సరం మొదట్లో మీరు ఉద్యోగం లేదా వ్యక్తిగత బాధ్యతలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనివల్ల మీరు కుటుంబ సభ్యులకు దూరంగా ఉండవచ్చు. అయితే స్పష్టంగా మాట్లాడుకోవాలి కొన్ని కొన్ని విషయాల గురించి. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటే మీ కుటుంబ సంబంధం చాలా బలంగా ఉంటుంది. అపార్థాలు దూరం అయిపోతాయి. అపార్థాలు రాకుండా ఉండాలి అంటే ఉద్యోగం మరియు కుటుంబ జీవితం మధ్య సమతుల్యత ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడే మీ కుటుంబానికి మీకు మధ్య ఉన్న సంబంధం బలపడుతుంది. మీ కుటుంబ సభ్యులు ముఖ్యంగా అంటే మీ సోదరులతో కానీ లేదా మీ తల్లి తండ్రితో కానీ ఎన్ని రోజులు ఏవైనా వివాదాలు ఉంటే ఆస్తికి సంబంధించిన వివాదాలు కానీ లేకుంటే మీరు చెప్పినటువంటి మాటను వారు అంగీకరించకపోవడం వల్ల మీరు అడిగినటువంటి విషయాల గురించి మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కారణంగానో మీరు ఇబ్బందులు పడుతూ వారితో గొడవలు పెట్టుకుంటూ ఉన్నట్టయితే ఈ సమయంలో అవన్నీ కూడా క్లియర్ కావాలి అంటే ఆందోళన పడకుండా మీ కుటుంబ సభ్యులతో, మీ తల్లిదండ్రులతో కానీ లేకపోతే మీ సహోదరులతో కానీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసుకుని తొందరగా పరిష్కరించుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. మొత్తం మీద చూస్తే 2025 కుటుంబ సంబంధానికి సంబంధించినటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం తులారాశి వారికి కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడానికి కూడా ఇది చాలా స్పష్టమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. స్పష్టంగా మాట్లాడుకోవాలి అంటే కుటుంబంతో చాలా ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం పట్ల తులారాశి వారు 2025లో ఏ విధంగా జాగ్రత్త వహించాలి, ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలి? తులారాశి వారు 2025లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా సంవత్సరం మొదటి భాగంలో గురువు 8వ ఇంట్లో ఉండటం వలన మీరు కొన్ని కొన్ని విషయాల్లో వెన్నుముక మరియు నరాలకి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఏమైనా జబ్బులు ఉన్న వారికి లేదా దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి క్రమక్రమంగా మీరు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది. వ్యాయామం చేస్తే మీరు చాలా వరకు ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. చర్మానికి సంబంధించినటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం చాలా మంచిది. మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి తులారాశి వారు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే తులారాశి వారు ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారో వారు ఖచ్చితంగా 2025వ సంవత్సరంలో కూడా చాలా కష్టాలు ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీ ఇంటిపై ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కారణంగా మీరు కోరుకున్నటువంటి అన్ని కోరికలు నెరవేరబోతూ ఉన్నాయి. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి అంటే దేవుడి యొక్క నీడ మీ ఇంటిపై ఉండడం కారణంగా ఈ సమయంలో మీరు చాలా వరకు మంచి మంచి ఫలితాలు చూస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవచ్చా అనే విషయానికి వచ్చినట్లయితే వ్యాపారంలో ఉన్న తులారాశి వారికి 2025వ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రధానంగా చూసుకున్నట్టయితే కనుక సంవత్సర ప్రారంభంలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. వ్యాపారం పరంగా మరియు ఆర్థికంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మీరు ముఖ్యంగా ఈ సమయంలో ఏదైనా పని చేయాలి అనుకుంటే మీ భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడుకుని దాని తర్వాత మీరు మీ యొక్క మనోధైర్యంతో ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. కోపంతో నిర్ణయాలు తీసుకోవద్దు. కోపంతో తీసుకున్నటువంటి ఏ నిర్ణయాలు కూడా కలిసి రావు. విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే విద్యార్థులు విజయం సాధించబోతూ ఉన్నారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు లేదా నైపుణ్య అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఖచ్చితంగా సంవత్సర ప్రారంభంలో మాత్రమే కాదు 2025వ సంవత్సరం అంతా కూడా కలిసి రాబోతుంది. అయితే మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఈ సమయంలో మీకు మంచిగా డబ్బు వచ్చే విధంగా కూడా చేయబోతూ ఉంది. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా స్థిరపడబోతూ ఉన్నారు. ఆర్థిక లాభం కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంది. అయితే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి అంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా ఆ దేవుడు మీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మీరు దేవుణ్ణి అయితే పూజించాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ఈ సమయంలో జనవరి 13, 14, 15, 16 తేదీల నుండి కూడా తులారాశి వారికి అన్ని విధాలుగా కలిసొచ్చేటటువంటి కాలం. వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ ప్రేమ జీవితంలో కూడా కలిసి వస్తుంది. ప్రేమించుకుని వివాహాలు చేసుకోవాలనుకుంటున్నటువంటి తులారాశి వారికి కుటుంబం యొక్క అంగీకారం దొరుకుతుంది. ప్రేమ వివాహం సంతోషంగా జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. చూశారు కదా, తులారాశి వారికి జనవరి 13, 14, 15, 16 తేదీల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.